నమస్కారం. గురువుపై నమ్మకం, విశ్వాసం రెండు ఒకేసారి ఎలా పనిచేస్తాయో తెలియజేసే ఒక అద్భుతమైన అనుభవం ఇది. ఒక యువకుడు తన బాబాయిని రక్షించుకోవడానికి స్వామిని నమ్ముకుని ఆయన మాట ప్రకారం నడుచుకుంటాడు. ఈ అనుభవంలో గురువు ఆశీస్సులతో ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలి, గురువు మనకు ఎలా తోడుగా నిలుస్తాడో ఈ అనుభవం మనకు వివరిస్తుంది. ఆలస్యం చేయకుండా అనుభవంలోకి అడుగు పెడదాం. ఒక అబ్బాయి స్వామిని నమ్మి దర్శనానికి వెళ్ళేవాడు. ఒకసారి అతని బాబాయికి చర్మంపై ఏదో సమస్య వచ్చింది. ఆ విషయం స్వామికి చెప్పగా, స్వామి ఒకసారి ఆసుపత్రికి వెళ్ళమని చెప్పారు. ఆ అబ్బాయి ఈ విషయాన్ని బాబాయితో చెప్పగా, బాబాయి ఆసుపత్రికి వెళ్ళటం ఆలస్యం చేశాడు. ఆ అబ్బాయి ప్రతిసారి స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామి బాబాయి గురించి గుర్తు చేసి చికిత్స చేయించుకోమని పదే పదే చెప్పేవారు. కొన్నాళ్లకి చర్మ సమస్య తీవ్రమైంది. కుటుంబ సభ్యులు స్వామి దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పగా, స్వామి, "అందుకే కదా నాన్న నేను మొదటి నుంచి ఆసుపత్రికి వెళ్ళమని చెప్పాను. ఇప్పుడు ఆపరేషన్ తప్పదు." ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు జరిగాయి. చాలా గంటల పాటు ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ తర్వాత డాక్టర్ ఇంటికి విశ్రాంతికి వెళ్లారు. కొంతసేపటికి పేషెంట్కి ఊపిరి ఆడట్లేదు, పల్స్ పడిపోయింది అని డాక్టర్కి ఫోన్ వచ్చింది. ఫోన్లోనే కొన్ని పద్ధతులు చెప్పి డాక్టర్ మళ్ళీ నిద్రలోకి వెళ్లారు. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఎవరో లేపినట్టుగా అనిపించి ఆయనకు నిద్ర పట్టలేదు. పేషెంట్ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. ఇక పడుకోలేక సిద్ధమై ఆసుపత్రికి వెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఆపరేషన్ చేసిన చోట కాకుండా వేరే చోట ఒక సమస్య మొదలవటం గమనించారు. వెంటనే చాలా పరీక్షలు చేసి కేవలం 10% మాత్రమే బ్రతికే అవకాశం ఉందని చెప్పారు. మళ్ళీ కుటుంబ సభ్యుల్లో ఒకరు స్వామి దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్పారు. స్వామి చాలా ప్రమాదకరంగా ఉంది అని చెప్పారు. ఆయన్ని బయట కూర్చోమని చెప్పారు. ఆసుపత్రిలో ఆ కొత్త సమస్యను గుర్తించి మరో పెద్ద ఆపరేషన్ మొదలుపెట్టారు. కానీ బ్రతుకుతారని ఎవరికీ ఆశ లేదు. మళ్ళీ చాలా గంటల పాటు ఆపరేషన్ జరిగింది. ఆశ్చర్యంగా ఆపరేషన్ తర్వాత ఆయనకు ప్రాణాపాయం లేదని తేలింది. అదే సమయంలో స్వామి ఆ అబ్బాయిని దర్శనానికి పిలిచి, "ఇప్పుడు నువ్వు వెళ్ళొచ్చు, అతనికి ప్రాణాపాయం తప్పింది" అని చెప్పారు. అబ్బాయి గుడిలోంచి బయటకు రాగానే అతనికి ఫోన్ వచ్చింది. బాబాయికి ఇప్పుడు ప్రమాదం లేదని చెప్పారు. స్వామి పదే పదే డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్పడం ద్వారా భగవంతుడు కూడా మనకు ఒక మార్గాన్ని చూపిస్తాడు. కానీ ఆ మార్గంలో నడవాల్సిన బాధ్యత మనదే అని తెలుస్తుంది.
అలాగే ఒక సమస్య చాలా పెద్దదైనప్పుడు ఆ సమస్యను పరిష్కరించే శక్తి డాక్టర్లకు, మందులకు మాత్రమే కాకుండా గురువు ఆశీస్సులకు కూడా ఉంటుందని అర్థం చేసుకోవచ్చు. చివరికి డాక్టర్ను అర్ధరాత్రి లేపి ఆపరేషన్ థియేటర్కు పంపించి ప్రాణం పోతున్న బాబాయిని కాపాడటానికి కారణమయ్యారు. గురువుకు బాబాయి ప్రాణం మీద ఉన్న ప్రేమ ఎంత గొప్పదో ఈ అనుభవంలో మనకు కళ్లకు కట్టినట్టుగా చూపిస్తుంది. ప్రతిసారి దర్శనంలో స్వామి బాబాయి గురించి పదే పదే గుర్తు చేయటం అది ఆయనలో ఉన్న అపారమైన ప్రేమ, ఆప్యాయత. ఆపరేషన్ జరుగుతున్నంతసేపు ఆ అబ్బాయిని తన దగ్గరే కూర్చోబెట్టుకుని చివరికి ప్రమాదం తప్పిన తర్వాతనే ఇప్పుడు నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పిన ఆ మాటల్లో అపారమైన గురుకరుణ కనిపిస్తుంది. ఆయన శారీరకంగా ఆసుపత్రిలో లేకపోయినా తన దివ్యమైన ప్రేమతో, సంకల్పంతో బాబాయి ప్రాణాలను కాపాడారు. గురువు మాటల్లోని విశ్వాసం, కరుణ, ఆయన చూపిన ప్రేమ నిస్సందేహంగా బాబాయికి పునర్జన్మనిచ్చాయి. ఈ సంఘటన గురువు ఒక తండ్రిలా రక్షించే శక్తిగల దైవ సమానుడని నిరూపించింది. గురువు ఉన్నప్పుడు ఆసుపత్రికి ఎందుకు అని మీకు అనిపించవచ్చు. కానీ మన కర్మలను తొలగించుకోవటానికి మనం కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి సమయంలో ఆ కష్టాల నుంచి బయటపడేయటానికి గురువు తమ ఆశీర్వాదాన్ని అందించి మన జీవితాన్ని కాపాడుతారు. సందేహం మనసును బలహీనపరుస్తుంది. గురువు ఆశీర్వాదం జీవితానికి బలాన్నిస్తుంది. అనుమానాలతో బలహీనంగా అయిపోతారో, గురువు ఆశీర్వాదాలు తీసుకొని బలంగా ఉంటారో అనేది మీ ఇష్టం. నేను మాత్రం 1000 ఏనుగుల బలంతో ఉంటాను, నాకు ఇలాంటి గురువు దొరికినందుకు. మరొక అద్భుత అనుభవంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.